Hi viewers, welcome to Mega nine T V Boxoffice. Global star N T R, blockbuster director Koratala Siva వీరిద్దరి కాంబోలో రూపొందిన తాజా చిత్రం దేవర. ఈ సినిమా భారీ అంచనాలతో వచ్చింది. అయితే ట్రిపుల్ ఆర్ తర్వాత ఎన్టీఆర్ నుంచి వచ్చిన సినిమా కావటంతో ఏ రేంజ్ సక్సెస్ సాధిస్తుంది, పాన్ ఇండియా రేంజ్ లో ఎన్టీఆర్ సోలో హీరోగా మెప్పిస్తాడా లేదా అనే డౌట్ ఉండేది. అయితే అంచనాలకు తగ్గట్టుగా పాన్ ఇండియా రేంజ్ లో బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధించింది. దీంతో దేవర టూ పై మరింత క్రేజ్ ఏర్పడింది. అయితే దేవర టూ ఉండదని ప్రచారం జరుగుతోంది. ఈ ప్రచారం వెనుక వాస్తవం ఏంటి? ఎన్టీఆర్ ప్రస్తుతం వార్ టూ మూవీ చేస్తున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం ఈ సినిమా కోసం ఎన్టీఆర్ హృతిక్ రోషన్ పై నాటు నాటు మించేలా ఓ సాంగ్ ను చిత్రీకరిస్తున్నారు. ఆగస్టు పద్నాలుగున ఈ భారీ పాన్ ఇండియా మూవీని రిలీజ్ చేయాలి అనుకున్నారు. కానీ తాజా సమాచారం ప్రకారం వార్ టూ రిలీజ్ కాస్త ఆలస్యం అయ్యేలా ఉందని తెలుస్తోంది. ఈ సినిమా సెట్స్ పై ఉండగానే సెన్సేషనల్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ తో సినిమాను స్టార్ట్ చేశాడు ఎన్టీఆర్. ప్రస్తుతం ఎన్టీఆర్ లేకుండానే షూటింగ్ చేస్తున్నారు. ఏప్రిల్ నుంచి ఈ మూవీ షూటింగ్ లో ఎన్టీఆర్ జాయిన్ అవుతారని తెలుస్తోంది. ఈ భారీ చిత్రానికి డ్రాగన్ అనే టైటిల్ ని పరిశీలిస్తున్నారు. ఇలా ఎన్టీఆర్ వార్ టూ, డ్రాగన్ సినిమాలతో బిజీగా ఉండడంతో దేవర టూ లేనట్టే అని ప్రచారం జరుగుతోంది. ముఖ్యంగా దేవరా రిజల్ట్ విషయంలో ఎన్టీఆర్ కాస్త అసంతృప్తిగా ఉన్నాడని, అందుకనే దేవర టూ పై ఇంట్రెస్ట్ చూపించడం లేదని ఇండస్ట్రీలో వినిపిస్తోంది. ఎన్టీఆర్ ను దేవర టూ ఎప్పుడు స్టార్ట్ చేద్దామని కొరటాల అడిగితే ఎటూ తేల్చటం లేదని, అందుకనే వేరే హీరోతో సినిమా చేయటం కోసం కొరటాల ప్రయత్నాలు ప్రారంభించాడని గత కొన్ని రోజులుగా ప్రచారం జరుగుతోంది. అయితే ప్రచారంలో ఉన్న వార్తల్లో వాస్తవం లేదని, కొరటాల ప్రస్తుతం దేవర టూ స్క్రిప్ట్ పై కసరత్తు చేస్తున్నాడని తెలుస్తోంది. డిసెంబర్ లేదా జనవరి నుంచి దేవరా టూను సెట్స్ పైకి తీసుకువెళ్లనున్నారని సమాచారం.